Hi friends, welcome to my channel Government Job Warriors. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఏపీ కానిస్టేబుల్లో వచ్చిన పాలిటిక్ టాపిక్స్ అంటే పాలిటీ బిట్స్ని చూద్దాం. ఇంపార్టెంట్ క్వశ్చన్లే వచ్చాయి, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్లే వచ్చాయి. మన లాస్ట్ టైం వచ్చిన క్వశ్చన్లే మళ్ళీ రిపీట్ అయ్యాయి ఏమో అని వచ్చినట్టు ఉంది పాలిటీ. సో మనం ఫస్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతే, భారత రాజ్యాంగంలోని పదకొండవ షెడ్యూల్లో పొందుపరిచిన ప్రాథమిక అంశాల సంఖ్య. మనం ఇప్పుడు ఏమడుగుతున్నారు? పంచాయతీరాజులో పొందుపరిచిన అంశాలు ఎన్ని అడిగారు. ఆప్షన్ త్రీ, ఇందులో ట్వంటీ నైన్ అంశాలను పొందుపరచడం జరిగింది. Option three yes right, option three is right answer. Next, ఐక్యరాజ్య సమితి యొక్క సాంఘిక మరియు ఆర్థిక మండలిలో సభ్యుల దే సభ్య దేశాల పదవీ కాలం. ఆప్షన్ టూ, మూడు సంవత్సరాల వాళ్ళ పదవీ కాలం ఉంటుంది. నెక్స్ట్, భారతదేశంలో ఏ రాజ్యాంగ సవరణ చట్టం ఓటింగ్ వయసును ఇరవై ఇరవై ఒకటి నుండి పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించడం జరిగింది? ఆప్షన్ టూ, అరవై ఒక సంవత్స అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా మనం ఓటింగ్ హక్కును ఇరవై ఒకటి నుండి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ ద్వారా అంతర్రాష్ట్ర మండలి ఏర్పాటు చేయడం జరిగింది? అంతర్రాష్ట్ర మండలి మనకిప్పుడు పాలిటీ వచ్చిన ప్రతి క్వశ్చన్ అనేది రీసెంట్ పాలిటీ టాపిక్సే అన్నమాట, అంటే కరెంట్ పాలిటీ టాపిక్స్ అని చెప్పుకోవచ్చు. ఆర్టికల్ ఎంత అంటే టూ సిక్స్టీ త్రీ ఓ అధికరణ article two sixty three article is అంతర్రాష్ట్ర మండలి గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్, భారత రాజ్యాంగంలోని ఈ భాగంలో ఏ భాగంలో మున్సిపల్ సంస్థలను పొందుపరచడం జరిగింది? Part nine A option one. భారత రాజ్యాంగం ఎనిమిదో షెడ్యూల్లో నందు ఉన్న ప్రస్తుత భాషల సంఖ్య ఎంత? ట్వంటీ టూ, ఆప్షన్ వన్, ఇరవై రెండు భాషలు ఉన్నాయి. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో అశాశ్వత సభ్య దేశాల పదవీ కాలం ఆప్షన్ వన్ టూ ఇయర్స్ ఉంటుంది. ఓకే. బహుజన సమాజ్ పార్టీ స్థాపకుడు option three Kanshi Ram. Next, parliament అంచనాల సంఘం ఈ క్రింది సభ్యులను కలిగి ఉంటుంది. లోక్సభలోని మొత్తం ముప్పై మంది సభ్యులను కలిగి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో ప్రస్తుతం ఆస్తి హక్కు ఏ ఆర్టికల్లో ఉంది? మూడు వందల ఏ ఆప్షన్ ఫోర్ ఆర్టికల్లో ఉంది. ప్రాథమిక హక్కులు భారత పౌరులకు మాత్రమే వర్తించే ఆర్టికల్ ఏంటి అన్నారు కిందికి సంబంధించింది. ఆప్షన్ వన్, భారత ఆప్షన్ వన్లో ఏముంటుందంటే భారత భారత ఉద్యోగాల చేపట్టే హక్కు భారత పౌరులకు మాత్రమే ఉంటుంది. నెక్స్ట్, మొదటి లోక్సభ కాలంలో జీవి మావలంకర్ తర్వాత స్పీకర్గా పనిచేసిన వారు? Option two M A Ayyangar. Next, October రెండు తేదీన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన రాజస్థాన్లోని ఈ క్రింది జిల్లాలో భారతదేశంలోని మొట్టమొ మొదటి పంచాయతీరాజ్ వ్యవస్థను స్థాపించారు. ఎక్కడ అంటే నగౌర్, నగౌర్లో స్థాపించారు. లోక్సభ షెడ్యూల్ తెగలకి కేటాయించిన స్థానాలు ఎంత? Option one forty seven. రాజ్యసభలో ఏ ప్రక ఏ రా భారత రాజ్యాంగంలో ఏ ప్రకరణ గ్రామ గ్రామ ప్రాంతాల కుటీర పరిశ్రమల గురించి సూచిస్తుందంటే forty three forty three article సూచిస్తుంది. దీంతో మనకు పాలిటీలోని క్వశ్చన్లు అన్నీ అయిపోయాయి. So thank you for watching my channel. Thank.